అంటే క్రైమ్ని ప్రోవోక్ చేసే విధంగా అమ్మాయి బిహేవియర్ ఉంది ఒక రకంగా ఒక స్త్రీ అనే విక్టిమ్ కార్డు వాడుకొని లీగాలిటీ నా నా చేతికి ఉంది కాబట్టి నేను ఏదైనా చేస్తాను అని స్టిల్ ఇప్పటికీ మాట్లాడుతుంది నిజంగా కోర్టు ఇటువంటి విషయాల్లో డెసిషన్ తీసుకోవడానికి కొంత టైం పట్టొచ్చేవాము కానీ నిజంగా గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో చెప్పు తీసుకొని కొట్టాలి ఒక రకంగా కానీ హ్యూమా హ్యూమనిటికల్ రైట్స్ కానీ హ్యూమన్ రైట్స్ కానీ ఉమెన్ ఎవరిని కొట్టే రైట్స్ లేవు కాబట్టి కనీసం పెద్ద మనుషులు పంచాయతీలు పెట్టి ఆ అమ్మాయిని వెలివేయటమో వాళ్ళ ఇంట్లో వాళ్ళని వాళ్ళని ఎవరైనా ఉంటే వాడిని ఎవరైనా పట్టుకొచ్చి వాడితో వీళ్ళిద్దరికీ డైవర్స్ ఇప్పించి కాస్త వాళ్ళిద్దరిని చేసుకోమని తిరగమనటం ఎటువంటి హక్కులు లేకుండా లీగల్గా ఇతనికి విడకొట్టేసి ఉంటే బాగుండేది అలాంటి ఇప్పుడు గారు ఈయన లీగల్ హెల్ప్ అయ్యే అనుకోమైనా చెప్తానండి అసలు ఫస్ట్ పెద్ద మనిషి లేడు కదా ఇప్పుడు ఈ తొక్కుల విషయం కోసం అక్కడ పని వదులుకొని రావాల లీవ్ ఇస్తారో లీవ్ ఎవరో తెలియదు ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలని ఉన్నా అక్కడ జాబ్ మీద డిపెండ్ అయ్యి కదా తన లైఫ్ ఉన్నది ఇప్పుడు అది వదిలివేసుకుని ఈ తొక్కుల కక్ష తీర్చుకోవడానికి వస్తే కెరియరే పోతుంది ఇంత కష్టపడి అతను చేస్తున్న పని ఏంటి ఒక రూపాయి వెనక్కి వేసుకుందాం వచ్చి ప్రశాంతంగా కూర్చొని తిందాం అని ఆస్తి ఆక్యుపై చేసుకుంది ఇల్లు ఆక్యుపై చేసుకుంది అతని జీవితం సర్వనాశనం చేసింది పెద్ద మనుషుల్ని గ్రిప్లో పెట్టుకుంది వాళ్ళ ముఖానే తిరుగుతుంది అమ్మాయి మరి అదేం పెద్ద మనుషులు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు సో రెండు ఈంది ఇంకో పెళ్లి చేసుకోమన్నారు ఎందుకు ఊరుకుంటుంది వీళ్ళు పెద్ద మనుషులు ఏమైనా శాసనమా వాళ్ళేం కోర్టు ఆర్డర్ కాదు కదా ఏదో నోటరీ రాసుకున్నారు అది ఎందుకంటే ఒక ఎవిడెన్స్ డాక్యుమెంట్ కింద యూజ్ అవుతుంది అవునండి ఆ రోజు ఒప్పుకుంది అక్రమ సంబంధాలు పెట్టుకున్నాను నేను ఇక్కడ నుంచి పెట్టుకోను జాగ్రత్తగా ఉంటాను ఆయన ఇంకో పెళ్లి చేసుకున్న పర్వాలేదు ఆ అమ్మాయితో కూడా కలిసి ఉంటాను లేదా వాళ్ళిద్దరూ విడిగా ఉన్నా పర్వాలేదు నేను ఇదే ఇంట్లో ఉంటాను ఇవి కదా అమ్మాయి ఒప్పించుకున్నది ఒప్పించుకున్న అమ్మాయి అతను ఆ చేసేదాకా వెయిట్ చేయాలి లేదా అలా చేస్తే కూడా ఇవి కేసులు వేయాలనుకుంటే వేస్తుంది పనికి మళ్ళీ కేసులు ఫైల్ చేసేసి ఫాల్స్ కేసులు అన్నీ కూడా వాళ్ళు తిప్పిచ్చి మళ్ళీ ఏదో డబ్బులు వసూలు చేయడానికి చూస్తారు ఇక్కడ ఉన్నాయన్నీ ఈవిడి చేతిలోనే ఉన్నాయి ఇక ఇతనేమీ చేయలేడు అన్న ఒక ఉద్దేశంతో ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ తెచ్చేసుకుంది తెచ్చుకొని అది ఇంట్లో వాళ్ళకి తెలిసింది వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ బయటికి పంపించారు కాబట్టి వెకేట్ చేసింది కానీ ఒకవేళ అతనికి ఆ రిలేటివ్స్ కూడా సపోర్ట్ లేకపోతే మొత్తం అన్నీ పోయినట్లే కదా ఖచ్చితంగా అతనికి వెనకాల ఎవరు లేనట్లు ఇప్పుడు సో ఆ సిచ్యుయేషన్ నుంచి ఎక్కడో దేవుడు ఉండే చుట్టాల ద్వారా ముందైతే అమ్మాయిని ఇంట్లో నుంచి ఖాళీ చేయించారు ఇప్పుడు ఆ అమ్మాయి ఇంకా వంకర తెలివితేటలు ఎక్కువ కదా పెట్టుకున్నది పెళ్ళి కాదు అక్రమ సంబంధం నిజంగా బుద్ధున్నదైతే మనిషి అయితే బుద్ధి కూడా కాదు మనిషి అయితే కొంచెమన్నా అమ్మాయిలో మానవత్వం ఉంటే అమ్మాయి చేయాల్సిన పని ఏంటి ఆ పిల్లని కుదిరితే ఇచ్చేయడం లేదా నేనే పెంచుకుంటానంటే పెంచుకొని ఈ వ్యక్తికి విడాకులు ఇచ్చి ఎటువంటి లీగల్ ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేయకుండా ఎవరైతే ఆవిడ ఒళ్ళు కొవ్వెక్కి ప్రెగ్నెన్సీ తెచ్చుకుందో అతన్ని పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరూ బతకడం ఒక ఆప్షన్ నాకు మానవత్వం లేదు నేను క్రూయల్ అంటే కనీసం ఇట్లాంటి వ్యక్తి విషయాల్లో పెద్ద మనుషులు కల్పించుకోవడం గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారు నువ్వు ఆ ఇంటికి వెళ్ళే అవసరమే లేదు నీ నువ్వు అవతల పో కోర్టులో కేసులు పోలీస్ స్టేషన్లో కేసేస్తావా వాళ్ళు వెళ్ళి చెప్తారు పెద్ద మనుషులు చెప్పింది ఎవిడెన్స్ కింద యూజ్ అవుతుందండి ఎందుకంటే వాళ్ళంతా డైరెక్ట్గా చూసిన వ్యక్తులు కాబట్టి సో ఇప్పుడు ఇల్లు దగ్గరకు వచ్చి న్యూసెన్స్ చేస్తాను ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ తీసుకుంటాను అంటే ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ తీసుకోవడం జరిగే పని కాదు ఒకవేళ అప్పుడు వీళ్ళు చేయాల్సిన పని అండి ఇంకో టూ మంత్స్ రానివ్వాలి అంత క్రూయల్గా అమ్మాయి ఆలోచిస్తున్నప్పుడు వన్ టూ మంత్స్ రానిస్తే అప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ఉండదు ఒకవేళ ఉంది ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అనేది తెలుస్తుందిగా పిల్లలకి అనిందా లేదా అని కాదు అభాషన్ అయిన విషయం ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఒకవేళ ఆవిడ అభాషనే చేయించుకుంది ఈయన ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి లేడు వన్ ఇయర్ నుంచి లేడు ప్రెగ్నెన్సీ ఎక్కడి నుంచి వచ్చినట్టు పలానా వ్యక్తి నుంచి పెద్ద మనుషులందరూ ఉన్నారు ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి అభాషణ జరిగింది ఎవరి వల్ల వచ్చింది అనేది కోర్టు డిసైడ్ చేస్తాం దానికి ఏమో డిఎన్ఏ టెస్టులు అవసరం హస్బెండే లేనప్పుడు ప్రెగ్నెన్సీ అక్కడి నుంచి వచ్చేదిగా ఇక్కడ ఎవడో ఒక దుకాణం పెడితేనేగా సో ఇక్కడ క్యారెక్టర్కి ఎవిడెన్స్ సరిపోతాయి సో ఇప్పుడు అమ్మాయి దగ్గర నుంచి మనకు కావాల్సింది ఆ ప్రెగ్నెన్సీ ఉంచుకుంటుందా ఊరేగుతుందా కాదు ఇతనికి కావాల్సింది ఏంటంటే కనీసం ఆ ఇల్లు ఆ ప్రాపర్టీస్ ఏమన్నా మిగులుతయ్యా నాకున్న హక్కులేంటి సో సార్ ఇప్పుడు మీరు వినండి సార్ ఒకసారి యాక్చువల్గా అమ్మాయిని ఇప్పుడు దాకా నేను చెప్తున్న ప్రాసెస్ పెద్ద మనుషులు గట్టిగా కల్పించుకుంటే కనుక అమ్మాయిని వదిలించుకోవడం చాలా ఈజీ ప్రాసెస్ కానీ భరితెగించిన అమ్మాయిని అంత త్వరగా వదిలించుకోవడం కుదరదు సో ఈవిడంత తెగించిన మనిషి కాబట్టి ఆస్తులు కావాలనో ఇంకొకటి ఇంకొకటి ఫాల్స్ కేసులు వేయడానికి అవకాశం ఉంది ఆ అభాషన్ ఉంచుకుంటుందా అభాష అది ప్రెగ్నెన్సీ ఉంచుకుంటుందా అభాషన్ చేయించుకుంటుందా అంటే అది భవిష్యత్తు డిసైడ్ చేయాలి దానివల్ల మనకు వచ్చే ప్లస్లు మైనస్లు పెద్దగా వేరియేషన్ అయితే ఏముండదు ఇక్కడ మనం చూడాల్సింది ఆ ఇల్లు మనం పొజిషన్లో ఉంచుకోవడం ఎట్లా మీరు ఇమ్మీడియట్గా ఇప్పుడు దాకా ఉన్న ప్రొసీడింగ్స్ అన్నీ బేస్ చేసుకొని డైవర్స్ కేసు ఫైల్ చేయడం బెటర్ ఆప్షను విత్ రిస్టేన్ ఆర్డర్ తోటి ఎప్పుడూ కూడా ఇలా న్యూసెన్స్ చేసి ఇల్లు ఆక్యుపై చేసుకుంటాం అనే వ్యక్తుల విషయాల్లో ఇలాంటి క్యారెక్టర్లెస్ ఉన్న వ్యక్తుల్ని కోర్టు కన్సిడర్ చేస్తుందండి ఇట్లాంటివి ఎటువంటి హక్కులు వీళ్ళకి ఇవ్వరు సో మీరు ఆ అమ్మాయిని ఆపాలంటే మీకు ఉన్నది ఓన్లీ ఇంజెక్షన్ ఆర్డర్ మాత్రమే దాన్ని రిస్టైన్ ఆర్డర్ అంటారు ఏ రకంగా అంటే డైవర్స్ కేసు వేసి అందులో ఒక ఐఏ కింద ఫైల్ చేయండి అంటే ఇంటీరియం ఇంటీరియం అప్లికేషన్ కింద సార్ వింటున్నారా మరి నేను అక్కడ ఉన్నాను కదండి ఇక్కడ ఎట్లా వేస్తాను అంటే ఒకటి జిపిఏ హోల్డర్ ద్వారా వేసుకోవచ్చు మీరు ఈ కేసుని డైవర్స్ కేసు విత్ ఇంజక్షన్ ఆర్డర్ తోటి ఆ అమ్మాయి ఇంటి దగ్గర సరౌండింగ్కి వస్తే అటువంటి ఫొటోస్ ఏమైనా తీసి ఉంచుకోండి మీరు డైవర్స్ కేసు వేసేది అవుట్ ఆఫ్ ఆర్డర్ అంటే అవుట్ ఆఫ్ ఆర్డర్ అంటే సేమ్ డేనే కేసు నెంబరింగ్ అవడము ఇంజెక్షన్ ఆర్డర్ కూడా రావడం ఉంటుంది అలాంటి పిటిషన్ ఒకటి ఫైల్ చేయిస్తే రిస్ట్ ఆర్డర్ వస్తుంది అటువంటి ఆర్డర్ ఉన్నప్పుడు మీ ఇంటికి ఎవ్వరూ కూడా కోర్టు ఎవరి మీద అయితే అగనిస్ట్గా ఆర్డర్ ఇచ్చిందో ఆ వ్యక్తులు ఆ ప్రమిసెస్కి రావడానికి హక్కులు ఎటువంటివి ఉండవు ఒకవేళ నేను అక్కడి నుంచి గబుక్కుని ఆర్డర్ తెచ్చుకోలేకపోయాను అంటే ముందైతే మీరు కేసు ఫైల్ చేయండి ఆ డాక్యుమెంట్లు కూడా కోర్టు దాకా ఒకసారి వెళ్ళిన తర్వాత ఫోర్స్బుల్గా అమ్మాయి ఇంట్లోకి రావడానికి అవకాశం ఉండదు వాళ్ళ అడ్వకేట్ కోర్టులో ఫైట్ చేసుకోవాలి కేసు తేలిన తర్వాత ఏదన్నా ఇటువంటి కేసుల్లో అమ్మాయి ఒకవేళ ఏదన్నా వేసిన ఫోర్ నైంటీ ఎయిట్ డివీసీ మెయింటెనెన్స్లు పాపకు ఒకదానికి మెయింటెనెన్స్ కట్టాల్సి వస్తుందే తప్ప మిగతా కేసులన్నీ ఫాల్స్ కేసులు కోర్టు కొట్టేస్తారు మీరు డైవర్స్ కేసు వేస్తే డైవర్స్ కేసు కూడా మీరు గెలుస్తారు ఎందుకంటే మీ గ్రామ పెద్దలు రాసిచ్చింది ఒక అగ్రిమెంట్ మాత్రమే కోర్టు మాత్రమే లీగల్ గా డైవర్స్ ఇవ్వాలి అదే మేడం అడ్వకేట్ దగ్గర కూడా వెళ్ళాను నేను వచ్చిన తర్వాత అడ్వకేట్ ను కూడా పట్టుకున్నాను అతను కూడా ఏం చేయలేకపోయాడు అతను కూడా డబ్బులు కావాలంటే అతని దగ్గరికి కూడా డబ్బులు కట్టాను తిరిగాను

మీరు వర్క్ తెలిసిన అడ్వకేట్ల చుట్టూ తిరిగితే బాగుండేది ఎందుకంటే పోలీసులు అమ్మాయిని ఆపలేరు వాళ్ళకి ఆ రైట్స్ ఉండవు ఈ అమ్మాయి తెగించిన అమ్మాయి ఈ తెగించిన అమ్మాయిని ఆపడం లీగాలిటీ వేరు ఇల్లీగాలిటీ వేరు ఆ అమ్మాయి లీగాలిటీని ఫాలో అవ్వాలి అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ఇంజక్షన్ ఆర్డర్ కేసు ఫైల్ చేసినా కూడా ఆ అమ్మాయి ఆ సరౌండింగ్స్కి వస్తే కోర్టు ఊరుకోదు పోలీసులు ఊరుకోరు మీరు ఏ కేసు వేయకుండా అమ్మాయి అక్రమ సంబంధాలు ఉన్నాయండి అమ్మాయి ఎవరితో ప్రెగ్నెన్సీ తెచ్చుకుందండి యాక్షన్ తీసుకోండి అంటే ఒక అమ్మాయి మీద డైరెక్ట్గా యాక్షన్ తీసుకునే రైట్స్ మనకి లేవు ఎందుకంటే అక్రమ సంబంధాలు లీగాలిటీ అనే ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ జనాల్లోకి వెళ్ళిపోయింది కదా సో ప్రెగ్నెన్సీ వచ్చేసింది కాబట్టి మీకు అది లీగల్ గా చాలా స్ట్రాంగ్ పాయింట్ ఆ అమ్మాయి ఏదైనా కేసులు పెట్టినా తీసుకోరు ఒకవేళ నెంబరింగ్ అయ్యి తీసుకున్నా కూడా అవన్నీ ఆఫ్టర్ ఆల్ కేసుల కింద లెక్క మీరు అంత టెన్షన్ పడొద్దు మీరు ఇక్కడ ప్రొటెక్ట్ చేసుకోవాల్సిందేంటి పిల్లని తీసుకునే ఉద్దేశం ఉంటే పిల్లని తీసుకొని వెనక్కి రావడం లేదా పిల్లని ఇవ్వను అంటే లీగల్ ప్రొసీడింగ్స్లో ఉన్న ప్రాపర్టీని సేవ్ చేసుకొని మీ ఇంటి దగ్గరికి మీ ఇంట్లోకి మీతో కాపురానికి ఫోర్సుబుల్గా రాకుండా ఉండడానికి విత్ ఇంజెక్షన్ ఆర్డర్ తోటి ప్రొసీడ్ అవ్వడం బెటర్ దాన్ని రిస్టైన్ ఆర్డర్ అంటారు డైవర్స్ కేసుతో పాటు అది వేసుకోండి ఒకవేళ మీ అడ్వకేట్ ఎవరన్నా జూనియర్ అడ్వకేట్స్ వాళ్ళకి తెలియదు చెప్తున్నా అర్థం కావట్లేదు అనిపిస్తే మాకు ఒకసారి ఫోన్ చేయండి మేము మళ్ళీ చెప్తాం వాళ్ళకి మీకంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది ఏ కేసు వేస్తే ఎలా ప్రొసీడ్ అవ్వాలి అని మేబీ వాళ్ళకి తెలియక కొంతమంది డైవర్స్ అంటే డైవర్స్ కేసు ఒకటే వేస్తూ ఉంటారు మిగతా అందులో అది సివిల్ ప్రొసీడింగ్ కిందకి లెక్క దాంట్లో చాలా రిలీఫ్లు అడగవచ్చు అవి తెలుసుకుంటే బెటర్ వాళ్ళు సరే ఓకే సార్ ఆల్ ది బెస్ట్ అండి టెన్షన్ పడద్దు జాగ్రత్త అండి దరిద్రం అంటే నిజంగా అసలు ఎంత హీనమైన పొజిషన్లో ఒక స్త్రీ ఉందంటే స్త్రీ అనే ఒక్క విక్టిమ్ కార్డు వాడుకొని మగ మగపిల్లల జీవితాలు సర్వనాశనం చేస్తున్న కేసులు చాలా ఎక్కువ చూస్తున్నామండి ఎందుకంటే ఆవిడ లైఫ్ ఆవిడ చూసుకుంటే అయిపోయేది పెళ్లి చేసుకున్నాం కాబట్టి భర్తే పోషించాలి ఆ లాస్ట్ మాకే ఉండాలి మేము ఎందుకు వదిలేయాలి కొన్ని కాపురాలు తిన్నగా చేస్తారా చెయ్యరు ఇక్కడ ఆల్రెడీ ఆయన ఏదో కష్టపడి ఒక రూపాయి రెండు రూపాయలు తెస్తున్నాడు మేబీ ఆవిడని కదిపితే ఏమైనా ఒక రెండు మూడు ఎలిగేషన్స్ చెప్పొచ్చు అప్పుడు నీకు నచ్చకపోతే నువ్వు చేయాల్సిన పని ఏంటి లీగల్ గా విడిపోవాలి వచ్చిన రూపాయి రెండు రూపాయలు అవి ఆ జీవితం వద్దు అనుకున్నప్పుడు వచ్చింది కాంపెన్సేషన్గా తీసుకొని గౌరవంగా అవతల వెళ్ళి వేరే పెళ్ళి ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటే అది గౌరవం అదో వదిలేసి అక్కడ భర్తన మోసం చేసుకుంటూ నాకు ఇదే ఇల్లు కావాలని నువ్వు ప్రెగ్నెన్సీ తెచ్చుకొని కూర్చున్నావు అది ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఇట్లాంటి కేసుల్లో ఇందాక నేను చెప్పినట్టు ఒకటి క్రైమ్ అన్న జరిగింది ఇంకోటి సూసైడ్లు అన్న జరుగుతుంది ఇవి కొంత మన ఫ్యామిలీ మ్యాటర్స్లో చేంజెస్ ఇంకా రావడానికి అవకాశాలు ఇంకా దారుణమైన రా చేంజెస్ రావడానికి అవకాశం ఉన్నాయి ఏమంటారంటే పెరగడం విరగడం కొరకే అని బాగా పెరిగిన తర్వాత మళ్ళీ ఆ కేసులు ఎత్తుపడేయడమో ఏదో ఒకటి జరిగింది మొత్తం తెక్కు అనిగిద్దాం అప్పుడు లేడీస్కి కనీసం అన్యాయం అవుతున్న మహిళలు కూడా ఉన్నారు ఈ ఇప్పుడు వాళ్ళు సఫర్ అవుతారు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు చేసే పనుల వల్ల సో ఇక్కడైతే రిస్ట్ అయిన ఆర్డర్ తీసుకుంటే బెటర్ అండి కొంతమంది అడ్వకేట్లకి తెలియదు ప్రాక్టీస్లో అవి ఫ్యామిలీ కేసులు చేసే వాళ్ళకి తెలుస్తుంది ఈయన ఏ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళారు సో ఆ ప్రాసెస్ వచ్చినప్పుడు రిస్టైన్ ఆర్డర్స్ తోటి లీగల్గా ప్రొసీడ్ అయితే తర్వాత కోర్టులో డిసైడ్ అవుతుంది ఆవిడ గా రావడం కుదరదు నైంటీ పర్సెంట్ ఏం చేస్తారంటే పోలీస్ స్టేషన్లకు వెళ్తూ ఉంటారు పోలీస్ స్టేషన్లు ఇట్లాంటి కేసులు జెంట్ తరఫున అసలు ఎంటర్టైన్ చేయరు ఒక్కటి మనకి అక్రమ సంబంధాల కేసు రిజిస్టర్ చేయడం ఉంటే ఈ రోజున నైంటీ నైన్ పర్సెంట్ కేసులు రోడ్డు మీదకి వచ్చేస్తాయి అది తీసేయడం వల్ల గాలికి తిరిగేస్తున్నారు వెచ్చలు పెడతానో వచ్చింది ఒకప్పుడు ఆ పర్సంటేజ్ తక్కువ ఉండేది ఇప్పుడు కేసే వేయాలనే భయం లేకపోవడం వల్ల శిక్ష పడుతుంది పరువు పోదు భయమే లేదు ఏం చేసుకుంటారు చేసుకుంటే కనిపెట్టుకుంటే కనిపెట్టుకోండి ఎదురు ప్రెగ్నెన్సీలు తెచ్చుకుని ముఖం మీద తిరుగుతుంటే ఈ ఈ విషయం కొంచెం సుప్రీంకోర్టు ఇంకొకసారి రీకన్సిడర్ చేసి అమెండ్ చేయాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉందండి అందుకని నేను మన ఎపిసోడ్స్లో కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటాను కోర్టుకి కానీ హైకోర్టులకు కానీ ఆ ఫోర్ సెవెన్ సెక్షన్ ఉంచి అడల్టరీలు కానీ ఇల్లి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఏ ఉంటే వాటి మీద యాక్షన్ తీసుకునే రైట్స్ ఉంటే బాగుంటుంది నా ఉద్దేశం ఇట్లాంటి వ్యక్తులు సఫర్ అవ్వకుండా ఉంటారు ఎవరు ఎటువంటి సమస్యలతో మీకు కాల్ చేసినా కూడా చక్కగా విని వాళ్ళకి తగ్గ పరిష్కారాలు చేస్తున్నారండి థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल कुने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन